హాయ్ అండి, నమస్తే. Welcome to Usha house. ఈ వీడియోలో ఫైబర్ అధికంగా ఉండే సజ్జలతోటి బూరెల్ని ప్రిపేర్ చేశాను. ఇవి టేస్ట్తో పాటు హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి మనం మంత్లీ వన్ టైం అయినా సరే ఇవి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ బూరెల్ని తయారు చేయటం చాలా ఈజీ కూడా, ఎక్కువ ప్రాసెస్ ఏం పట్టదు. మరి ఆరోగ్యకరమైన అలాగే టేస్టీ అయిన ఈ సజ్జ బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు సజ్జలను తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగిన తర్వాత అందులో వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్ వాటర్ అంతా తీసేసి ఇలా క్లాత్ పైన వేసి ఆరబెట్టాను. అవి పూర్తిగా తడి లేకుండా ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. ఈ పౌడర్ని కొంచెం జల్లించుకుంటే మంచిదండి, ఎందుకంటే మరీ బరగ్గా ఉంటే కనుక మనం సజ్జ బూరెల్ని ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి కాబట్టి మరీ బరగ్గా లేకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా ఇలా జల్లించుకుంటే మంచిది. ఇలాగే నేను సజ్జలన్నింటినీ కూడా మిక్సీ పట్టేసి జల్లించేసాను. ఇప్పుడు మనం సజ్జ పిండి తయారైపోయింది కదా, ఇది పక్కన ఉంచేసుకొని సజ్జ బూరెలు మరింత రుచికి రావడం కోసం నేను ఇక్కడ ఎండు కొబ్బరి చిప్పలో సగం వరకు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఈ మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. వీటితో పాటుగా మూడు యాలకులను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. అలాగే ఇది మరీ మెత్తగా వస్తలేదు కానీ కొంచెం లైట్ బరగ్గా ఉన్నా పర్లేదు. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత దీన్ని ఈ పిండిలో వేసేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరినైనా సరే కొంచెం నెయ్యిలో లైట్గా ఫ్రై చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండిలో ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత కలిపేసి పక్కన ఉంచుకొని ఇప్పుడు స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ బౌల్లో ఏ గ్లాస్తో అయితే నేను సజ్జలు తీసుకున్నానో అదే గ్లాస్తో సగం వరకు బెల్లం తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసి ఇదంతా కూడా కరిగించుకోవాలి. ఈ బెల్లం పాకం రావాల్సిన అవసరం అస్సలు లేదు, కొంచెం ఇలా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం వాటర్ అంతా కూడా స్ట్రైనర్ సహాయంతో పిండిలో వేసుకోవాలి. ఏమైనా ఇసుక ఉన్నా సరిపోతుందని చెప్పేసి నేను ఇలా వడగడుతున్నానండి. మనం ఇక్కడ గ్లాస్ సజ్జలకి అర గ్లాస్ వరకు బెల్లం తీసుకున్నాం కదా, ఇది కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఇంకా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. బెల్లం వాటర్ వేసిన తర్వాత అంతా ఒకసారి ఇలా గరిటెతో మిక్స్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు గరిటె తీసేసి చేత్తో ఒకసారి బాగా స్క్వీజ్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఇదంతా బాగా కలిసి ముద్దలాగా అవుతుంది. ఇందులో మీకు కావాలనుకుంటే తెల్ల నువ్వులు వేసుకోవచ్చు, అలాగే ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం పిండి ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఈ పిండి ముద్దని కొద్దిగా ఆయిల్ పేపర్ మీద తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం మరీ పలుచగా కాకుండా అలాని బాగా మందంగా కాకుండా ఇలా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టి కాగిన తర్వాత ఇందులో నిదానంగా వేసుకోవాలండి. ఇది వేసిన వెంటనే మనం గరిటెతో కలపకూడదు. కొంచెంసేపటికి ఇలా టచ్ చేస్తే చక్కగా పొంగుతుంది చూడండి, ఎంత బాగా పొంగాయో. ఇలాగే బూరెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి వెంట వెంటనే వేసేయకుండా ఒక బూరె పొంగి పక్కకు వచ్చిన తర్వాత మళ్ళీ మరొక బూరె వేసుకుంటే చక్కగా ఇలా పొంగుతూ వస్తాయండి. మరి ఫైబర్ అధికంగా ఉండే ఈ సజ్జ బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసారు కదా. ఇలాగే పిండి మొత్తాన్ని కూడా కొంచెం కొంచెం తీసుకొని ఇలా మనం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే చక్కగా సజ్జ బూరెలు రెడీ అయిపోతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.